Welcome to Star nine News.
S C, S T, B C, minority ప్రజల సమస్యలను భారత్ జోడో యాత్ర ద్వారా దగ్గరగా తెలుసుకున్న వ్యక్తి రాహుల్ గాంధీ. అలాంటి నాయకుని నాయకత్వాన్ని భారతదేశ ప్రజలు కోరుకుంటున్నారని ఇల్లందు కాంగ్రెస్ పార్టీ నాయకురాలు బానోత్ సుజాత మంగీలాల్ అన్నారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సురేష్ నాయక్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించి విద్యార్థులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజల కోసం రాహుల్ గాంధీ చేస్తున్న పోరాటం వెలకట్టలేనిది. వారి కష్టాలను దగ్గర నుంచి తన పాదయాత్ర ద్వారా చూసి కులగణన కోసం పోరాడి కులగణన చేసి గొప్ప మహోన్నతమైన వ్యక్తి రాహుల్ గాంధీ అన్నారు. అంతేకాకుండా రాజ్యాంగ పరిరక్షణ కోసం కూడా ఎంతో కృషి చేసిన వ్యక్తి అన్నారు.
Rahul Gandhi long live!
Zindabad Zindabad!
Rahul Gandhi Zindabad!
Zindabad Zindabad!
Rahul Gandhi Zindabad!
Long live, long live!
Rahul Gandhi long live!
Long live, long live!
Rahul Gandhi long. నమస్కారం. ఈరోజు భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు ఉస్మానియా యూనివర్సిటీలో ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. రాహుల్ గాంధీ గారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాహుల్ గాంధీ గారు ఏ నిర్ణయమైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు అండగా నిలుస్తున్నారు. భారత ప్రధాని అవ్వాలని ఒక దృఢ సంకల్పంతో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో బీసీ గణన చేయాలని అతను ఒక దృఢ సంకల్పంతో ఏ విధంగా కష్టపడుతున్నారో వారికి తగ్గట్టుగా తెలంగాణ రాష్ట్రం బీసీ గణన చేసి చరిత్ర సృష్టించిందని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాహుల్ గాంధీ గారి కుటుంబానికి త్యాగాలు చేసిన కుటుంబం కాబట్టి వారి కుటుంబానికి ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ ఎప్పుడు అండగా ఉంటుందని, అదే అదేవిధంగా మా జాతి ఎప్పుడు రుణపడి ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. రాహుల్ గాంధీ ఆగే బడో హమ్ తుమారా సాథ్ హై అన్నట్టు మేమందరం ఇవాళ రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు ఉస్మానియా యూనివర్సిటీలో ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించడం, ఆ ఏదైతే ఆ వేడుకలకు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు ఇల్లెందు కాన్స్టిట్యున్సీ నుండి సుజాత మంగిలాల్ గారు ముఖ్య అతిథిగా రావ అతిథిగా రావడం నిజంగా శుభపరిమాణం. అదేవిధంగా మా నాయకుడు ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ ముందు నుండి నడిపిస్తూ మాకు ఎప్పటికెప్పుడు దిశానిర్దేశం చేస్తున్న మా all India tribal J A C chairman Ravinder Naik గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరికొన్ని కార్యక్రమాలు కూడా ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తామని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
జై జై కాంగ్రెస్.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, ప్రధాన ప్రతిపక్ష నేత, కోట్లాది మంది భారతీయులు భారతీయుల గొంతిక, అలాగే గాంధీ వంశానికి నాలుగో తరం అయినటువంటి ఇందిరాగాంధీ వారసుడు, భారతదేశానికి కాబోయే ప్రధాని అయినటువంటి రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు ఇక్కడ యూనివర్సిటీలో తెలియజేసుకుంటున్నాము. మరి గాంధీ మార్గంలో నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర, భారత్ జోడో పాదయాత్ర చేసి పేదల, బడుగు బలహీన వర్గాల, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కష్టాలు దగ్గరగా చూసి ఎంత జనాభా ఉంటే అంత రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ముందు చూపుతోని కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో కులగణన చేయాలని చెప్పేసి ప్రతిపాదించి చేయించినటువంటి గొప్ప నాయకుడు రాహుల్ గాంధీ గారు. మరి అంతేకాకుండా దేశంలో ఉన్నటువంటి మనం బైబుల్ కంటే, ఒక ఖురాన్ కంటే ఎంతో పవిత్రంగా భావించే మన రాజ్యాంగాన్ని పరిరక్షించాలనే ఒక గొప్ప ఉద్దేశంతోని రాజ్యాంగం గురించి ప్రతి ఒక్కళ్ళకి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతానికి రాజ్యాంగం పట్ల అవేర్నెస్ కలిగించాలని చెప్పేసి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అని ఒక నూతన కార్యక్రమాన్ని చేపట్టి రాజ్యాంగాన్ని పరిరక్షించాలని చెప్పేసి ఎంతో మంచి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా వారికి నిండు నూరేళ్లు ఆయుష్ ఉండాలి, మరి రాబోయే రోజుల్లో భారతదేశానికి ప్రధానమంత్రి అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఇక్కడ ట్రైబల్ జేఏసీ తరఫున మేమందరం కోరుకుంటున్నాను. మరి అంతేకాకుండా రాహుల్ గాంధీ గారు రాబోయే